హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది కూడా వాహనదారులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఏడాది కాలంలో వాహనదారులకు విధించిన చలాన్లపై భారీ మొత్తాన్ని రాయితీలను ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. బస్సులు, తోపుడు బండ్లపై ఉన్న చలాన్లపై తొంభై శాతం రాయితీని, అలాగనే ద్విచక్ర వాహనాలకు ఎనభై శాతం రాయితీని ఇస్తున్నట్లు తెలిపింది. అలాగే ఆటోలు, కార్లపై అరవై శాతం రాయితీని, లారీలు తదితర భారీ వాహనాలపై యాభై శాతం రాయితీని ప్రకటించింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి వచ్చే ఏడాది జనవరి పదవ తేదీ వరకు ఈ రాయితీతో కూడిన చలాన్లను చెల్లించవచ్చని తెలిపింది. ఈ రాయితీలను ఆన్లైన్ ద్వారా చెల్లించుకోవచ్చని వివరించింది. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన రాయితీల కారణంగా మూడు వందల కోట్ల మేరకు ప్రభుత్వ ఖజానా నిండిందని, అలాగే గత నెలకు చలాన్ల సంఖ్య రెండు కోట్లకు చేరుకుంటుందని అంచనా. తాజా రాయితీ ప్రకటనతో దాదాపు యాభై శాతం ఆదాయం ప్రభుత్వ ఖజానాకు చేరే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీద ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు వాహనదారులకు. అయితే వాహనదారులకు విధించిన చలాన్లపై భారీ మొత్తంలో రాయితీలను ప్రకటించింది తెలంగాణ సర్కార్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.